జగన్మోహన్ రెడ్డిని రక్షించడానికి సుబ్రహ్మణ్య స్వామి రంగంలోకి దిగాడు. ఈ కల్తీ ఆవు నెయ్యి కేసులో జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ బాగా ఇరుక్కున్నారు. దాని నుంచి ఎట్లా బయటపడాలా అని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డి ఏపీ హైకోర్టులో కేసు వేశాడు. అదేమో తనకి విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చిన నోటీసుల మీద వేశాడు. అది కాకుండా సుప్రీంకోర్టులో ఇవాళ ఫ్రెష్గా ఒక పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్లో ప్రధానంగా ఆయన కోరింది ఏంటి? తిరుమల ఆవు నెయ్యి కల్తీ వ్యవహారం మీద సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఒక రిటైర్డ్ జడ్జిని వేసి విచారించాలి అని అడిగాడు సుబ్బారెడ్డి. అదే దారిలో సుబ్రహ్మణ్య స్వామి కూడా వేశాడు. సుబ్రహ్మణ్య స్వామి అందరికీ తెలుసు, బీజేపీలో ఉన్నాడు, కానీ పేరుకి ఆయన ఇప్పుడు మోడీ గారితో దూరంగా ఉంటున్నాడు. దాదాపు ప్రతిరోజు నరేంద్ర మోదీని క్రిటిసైజ్ చేస్తూ ఉంటాడు. అయితే విచిత్రంగా ఈయనకి జగన్మోహన్ రెడ్డితో చాలా సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ అవినాభావ సంబంధానికి కారణాలు ఏమిటో ఎవరికి అర్థం కాల ఇప్పటి వరకు. ప్రధానంగా ఏమిటంటే ఈయన్ని బాగా మంచి చేసుకొని మచ్చిక చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదో ప్రయత్నాలు చేశాడు, బహుశా విజయసాయిరెడ్డి ద్వారా అవి సక్సెస్ఫుల్గా పనిచేసినాయి. ఈయన రికమెండ్ చేసినటువంటి ఒక వ్యక్తికి టీటీడీ బోర్డులో సభ్యత్వం కూడా ఇచ్చారు. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఎప్పుడైనా తిరుమలకు వస్తే VVIP treatment ఉంటుంది. అందుకనే ఈయన ఆంధ్రజ్యోతి మీద కూడా ఒక కేసు వేశాడు. యాక్చువల్గా సుబ్రహ్మణ్య స్వామికి అవసరం లేదు ఆ రకమైన కేసు వేయడానికి. ఆ కేసు ఏమిటి? తిరుమలలోనూ బయట వేరే టెంపుల్స్కి సంబంధించి అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా వ్యవహరించింది, అందువల్ల కొన్ని విగ్రహాల మీద దాడులు జరిగినాయి అని చెప్పి ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తల మీద సుబ్రహ్మణ్య స్వామి పరువు నష్టం దావా వేశాడు. అది విచిత్రం. దానికి డబ్బులు ఇచ్చింది టీటీడీ అప్పట్లో. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డికి సుబ్రహ్మణ్య స్వామికి చాలా దగ్గర బంధాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని తిరుమల ఆవునెయ్యి కల్తీ కేసు నుంచి రక్షించడానికి, చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయడానికి సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో ఈ కేసు వేశాడు. Today I filed a PIL seeking Supreme Court direction to investigate unsubstantiated allegation by CM CB Naidu. ఇది వెరీ ఇంపార్టెంట్. ఈ పిల్ల ఏముందో తెలిసిపోయింది మనకి. ఆయన ఏమంటున్నాడు? ఆవు నెయ్యి కల్తీ అయింది అనే అంశం మీద పిల్లు వేశాను అని చెప్పలా. చంద్రబాబు నాయుడు ఆధారరహితంగా బాధ్యతారాహిత్యంగా వేసిన అభాండం మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి, దర్యాప్తు చేయాలి అని పిల్లు వేశాను అని చెప్తున్నాడు. అంటే క్లియర్గా చంద్రబాబు నాయుడు ఈ విషయంలో అబద్ధాలు చెప్పాడు. ఆవు నెయ్యిలో కల్తీ ఉందని, అందులో జంతువుల కొవ్వు ఉందని అబద్ధాలు చెప్తున్నాడు అని ముందే చెప్తున్నాడు సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి ఈ పిల్లి వెనక ఆయన ఉద్దేశాలు ఏమిటి అనే విషయం అర్థమైపోతుంది. ఇంకా ఈ పిల్ల ఏమని చెప్పాడు? కోర్టు మానిటర్డ్ కమిటీ వేయాలట. అంటే కోర్టు వారి పర్యవేక్షణలో ఒక కమిటీ వేయాలి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ అభియోగాల మీద.
ఒక కమిటీని అపాయింట్ చేయాలి, దాంతోపాటుగా అధికారుల నుంచి ఈ అంశానికి సంబంధించి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ను కూడా తీసుకోవాలి కోర్టు వారు అని అడిగాడు. ఈయన చెప్పేది ఏమిటంటే, ఈ విషయంలో పూర్తిగా ఏపీలో ఉన్నటువంటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రాపగాండాకు పాల్పడ్డారు, కావాలని ఉద్దేశపూర్వకంగా దీన్ని మీడియాకు రిలీజ్ చేశారు ల్యాబ్ రిపోర్ట్స్ అన్నింటినీ కూడా. అసలు ఈ అంశాన్ని తిరుమల అధికారులే అంతర్గతంగా పరిష్కరించుకోవాల్సింది, దీన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు. అయినా బయట పెట్టారు, ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం దీనిలో నుంచి రాజకీయ లబ్ధి పొందటం. అందుకోసమే కొంతమంది దీని మీద రాజకీయపరమైన ప్రకటనలు ఇచ్చారు. అందువల్ల కోర్టు మానిటర్డ్ కమిటీని వేయాలి అని కోరుతూ ఈ పిటిషన్లో ఏం రాశారంటే, ఆ వేయబోయేటువంటి ఆ కమిటీ ఈ అంశాలను పరిశీలించాలి అని రాశారు. ఏంటి ఆ అంశాలు? ఈ శాంపుల్ పంపించామన్నారు కదా టెస్టింగ్ ఏజెన్సీకి, అంటే ఎన్డీడీబీకి. ఎన్డీడీబీ వాళ్ళే ఆ శాంపుల్ తీసుకున్నారా, లేదు టీటీడీ వాళ్ళే ఒక శాంపుల్ తీసి పంపించారా అనే విషయం కనుక్కోవాలి. ఈ శాంపుల్స్ని ఆల్రెడీ దేవుడికి సమర్పించిన లేక ప్రసాదంలో వాడుతున్నటువంటి నెయ్యి నుంచి తీసుకున్నారా, లేకపోతే రిజెక్ట్ చేసినటువంటి శాంపుల్స్ నుంచి తీసుకున్నారా? అలాగే ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో పాజిటివ్ అని ఉంది కదా, కానీ ఫాల్స్ పాజిటివ్ వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా? ఈ శాంపుల్స్ని పరీక్షించి తిరుమల ఆలయం వాళ్లే ముందుగానే వాటిని కనిపెట్టి రిజెక్ట్ చేశారా, తిరస్కరించారా, తిరస్కరించలేదా? సో ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు ఈ కమిటీ కనుక్కోవాలి అని చెప్పి రాశాడు. అలాగే ఇటువంటి రిపోర్టుల్ని పబ్లిక్కి రిలీజ్ చేయటంలో రాజకీయపరమైన జోక్యం ఉండవచ్చా అనే ప్రశ్న కూడా వేశాడు ఈ పిల్లో సుబ్రహ్మణ్య స్వామి. సో ఓవరాల్గా ఇందులో పాయింట్ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి రెస్క్యూకి సుబ్రహ్మణ్య స్వామి వచ్చాడు, ఆయన రక్షించడానికే ఇప్పుడు ఈ పిల్లు వేశాడు. ఈ పిల్లో స్పష్టంగా చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా గత ప్రభుత్వాన్ని అంటే వైసీపీ ప్రభుత్వాన్ని ఇరికించడానికి, జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టను దెబ్బతీయడానికి చేసింది అనేటువంటి భావనతో ఈ మొత్తం పిటిషన్లో పాయింట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఏ రకంగా స్పందిస్తుంది దీని మీద చూడాలి. వైవి సుబ్బారెడ్డి వేసిన పిటిషన్లో కూడా సిబిఐ ఎంక్వైరీ కావాలన్న కోరలా సుప్రీంకోర్టులో కూడా రిటైర్డ్ న్యాయమూర్తి విచారణ కావాలని అని కోరాడు. బహుశా ఇది ఉద్దేశపూర్వకంగానే చేసుంటారు. జగన్మోహన్ రెడ్డి చెప్పుంటాడు ఆయనకి, సిబిఐ ఎంక్వైరీ కోరవద్దు, మనకు చాలా అనుభవం ఉంది సిబిఐ తోటి, అనవసరంగా లేనిపోయిన కాంప్లికేషన్స్ తర్వాత, అందువల్ల సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి లేకపోతే హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తిని పెట్టండి అని అడిగారు ఉద్దేశపూర్వకంగా తెలివిగా.